భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
కృపా సత్య సంపూర్ణ మా ప్రియ పరలోకపు తండ్రి, మీ గల్లని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. దయామయుడా మీ కొందనాలు, కృపామయుడా మీ కొందనాలు తండ్రి. యేసయ్యా, ఒక నిమిషం ఒక జిల్లా ప్రార్థనా పరిచర్యలో తండ్రి ప్రభువా నన్ను పాలు భాగస్థునిగా చేసినందుకై తండ్రి మీకు వేలాదిగా స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. యేసయ్యా, ఈ సమయంలో తండ్రి ప్రభువా హర్యానాలోని తండ్రి పంచకుల జిల్లా గురించి ప్రభువా ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు దేవా. ఈ జిల్లాలోని ప్రభువా 2 మండలాలు 228 గ్రామాల్లోని ప్రజలను బట్టి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ఈ ప్రజలందరూ తండ్రి మీ యొక్క సువార్తను ఎరిగి తండ్రి మీ యొక్క రాజ్యానికి వారసులు ఉన్నట్లుగా చేయమని ప్రార్థిస్తున్నాం దేవా. యేసయ్యా, ఈ గ్రామ ప్రజల మధ్య పరిచర్య చేసినటువంటి ప్రభా మా ప్రియ సహోదరులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ యొక్క గ్రామంలోని ప్రజలందరికీ తండ్రి సువార్త అందించలాగున సహాయం దయచేయండి. యేసయ్యా, ఈ గ్రామ ప్రజలను పరిపాలించిన నాయకులకు మంచి ఆలోచనలు తలంపులు దయచేయండి. మంచి నిర్ణయాలు తీసుకుని ప్రభువా మంచి పరిపాలన అందించలాగున మీరే తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం. యేసయ్యా, ఈ యొక్క పరిచర్యలో పాలుభాగస్తులు అవుతున్నటువంటి ప్రభువా ప్రతి ఒక్క బిడ్డని ప్రభువా మెంటార్స్ని తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ఈ యొక్క పరిచర్యను ఆశీర్వదించండి, దీవించండి దేవా. ఈ యొక్క పరిచర్య తండ్రి ప్రభా మరింత ముందుకు తీసుకెళ్లే విషయంలో ప్రభా మీ యొక్క ప్రణాళికలు నెరవేర్చమని మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోవడమని తండ్రి మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.